నాగుల చవితికి నాగేంద్ర స్వామికి పూజలు చేయగరారండి. భక్తితో స్వామిని కొలవండి, కడు నిష్టతో పండుగ చేయండి. నాగుల చవితికి నాగేంద్ర స్వామికి పూజలు చేయగరారండి. ముగ్గులు వేసి పువ్వులు పోసి పుట్టను చక్కగా దిద్దండి, పుట్టను చక్కగా దిద్దండి. పాలు చలిమిడి చెరుకులు చిమిలి పుట్టలో భక్తితో వేయండి, పుట్టలో భక్తితో వేయండి. పుట్టమన్నును చెవికి ధరించి పుట్టెడు వరములు పొందండి, పుట్టెడు వరములు పొందండి. నాగుల చవితికి నాగేంద్ర స్వామికి పూజలు చేయగరారండి. భక్తితో స్వామిని కొలవండి, కడు నిష్టతో పండుగ చేయండి. నాగుల చవితికి నాగేంద్ర స్వామికి పూజలు చేయగరారండి. హరిశయనముగా అమరిన స్వామిని ఆపద తీర్చగ వేడండి, ఆపద తీర్చగ వేడండి. నీలకంఠుని భూషణమైన నాగరాజుని కొలవండి, నాగరాజుని కొలవండి. కరచరణములే లేని స్వామికి కరములు జోడించి మ్రొక్కండి, కరములు జోడించి మ్రొక్కండి. నాగుల చవితికి నాగేంద్ర స్వామికి పూజలు చేయగరారండి. భక్తితో స్వామిని కొలవండి, కడు నిష్టతో పండుగ చేయండి. నాగుల చవితికి నాగేంద్ర స్వామికి పూజలు చేయగరారండి.